Hello అండి, నేను Aruna Nandagiri. ఇదినండి మన ప్రా రోజు ప్రారంభమయ్యేదే పక్షుల కిచకిచ కిచకిచ. అసలు ఒక గంట సేపటి నుంచి దాదాపుగా అల్లరి చేస్తూనే ఉన్నాయి. మబ్బులు ఐదింటికి స్టార్ట్ చేస్తున్నాయి. ఇక నాకు కొంచెం డల్లుగా ఉంది ఈరోజు. సరే, ఇక మనకి ఈరోజు ఏం పని లేదు, కొంచెం మెల్లగానే చేద్దామని వచ్చిన. పనులు కూడా చూడండి, ఏ రకరకాల తిరుగుతుంది. ఇంకా వేరే ఉన్నాయి, ఒకటి కాదు వాయిస్, కానీ ఎక్కడున్నాయో తెలియదు. సరే, తొందరగా ముగ్గేసుకుందాం. ఒక్కొక్క రోజు ఎటన్నా బయటకు వెళ్ళి వస్తే బాగా డల్లుగా ఉంటుంది, చేతనైతలేదు. ఇక పక్షుల కిలకిల రావాలి అని పోదాం పోదాం పోదామని మెల్లగా లేచి వచ్చేసిన. ఇంకా స్టార్ట్ చేద్దాం. చిలుకలు వచ్చినట్టున్నాయి, ఇప్పటిదాకా ముగ్గేసేటప్పుడు లేవు, ఇంకా బాగా అల్లరి చేస్తున్నాయి. వీడియో ఎడిటింగ్ చేస్తున్నా, పాలు స్టవ్ మీద పెట్టిన. అవో కొ లాస్ట్కు లేవు, ఎక్కడ కూర్చున్నాయో. నేను ఇటు వచ్చేటప్పుడు వెళ్ళిందా మరి కనిపిస్తలేదు, పైన కొమ్మ మీద ఉంటుంది కదా. ఇక ఈడి దాకా వచ్చిన కాబట్టి పింక్ ఫ్లవర్స్ చూపిస్తాను మీకు మార్నింగు. చూడండి ఎంత బాగున్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చుండి మరి మళ్ళీ మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవాల్సిందే. ఇక చూడండి రానే వచ్చిండ్రు మా వారు. ఒక ఐదు నిమిషాలు అంతే, ఇవన్నీ పనులు చేసుకొని ఇక కనకాంబరాలు ఇక్కడ కూడా ఒక్క చిన్న మొక్కున్నా కూడా ఫ్లవరింగ్ వస్తుంది కంపల్సరీ. ఇంటి ముందు అవి ఏ పూలన్నా కానీ ఓ నాలుగు పూలు పూసినాయి అంటే ఇక అందమే వేరు, మనకు చూడంగానే ఒక సంతోషం అనిపిస్తుంది అట్లా. ఇక
చూసి చేస్తావా కొనుక్కొచ్చుకున్నా?
అబ్బా రోజు కొనుక్కుంటున్నావు ఏంది మరి?
కాదు, అడుగుతున్నాయి.
ఇక నేను ఒక్క రెండు నిమిషాలు అయింది కావచ్చు ఈడ కూర్చుండే, అంతే చేస్తా.
ఓకే.
తినే పిట్ట ఇప్పుడే వచ్చింది, తిన్నది ఒకటి వైర్ మీద ఉంది. మార్నింగ్ లేచినామంటే ఇక ఎన్ని వస్తాయో చెప్పలేం. అవి చూడండి అక్కడ కూర్చుంది. మనం డోర్ తీయకముందే ఎన్ని పక్షులు అసలు. ఐదున్నర నుండి ఆరు గంటల దాకా చూడాలి, ఎంత సౌండ్ అంటే అంత సౌండ్ వస్తుంది. ఇక ఎందుకు తీ డోర్ తీస్తే డిస్టర్బ్ అయిపోతాయి అని అనిపిస్తుంది. జామ పండును అన్ని చిలకలు ఏవో కొరికి కింద పడేసినాయి, మళ్ళీ అక్కడనే పెట్టిన. అగ చూడండి చిట్టి పిట్ట ఆటలు చూడండి ఎట్లా ఆడుకుంటుందో.
ఇప్పటిదాకా కూడా గులాబీ చెట్టు కాడ రెండు పిట్టలు ఆడుకున్నాయి. ఇక మన ఫోను కాళ్ళు ఉండే అన్నీ చూపించాలంటే వీలు కాదు. అవి చూడండి, అగో ఇవే లోపల దాక్కుంటాయి, ఉరుకుతున్నాయి. రొటీన్ స్టార్ట్ అయింది. పొద్దున ఎప్పుడైనా గందరగోళం, హడావుడి గందరగోళం అన్నట్టుంది. పాలైన ఉప్మా చేసేద్దాం ఈరోజు సింపుల్గా. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా, కాకపోతే డిఫరెంట్గా ఉంటుంది. ఇక చూడండి, వెల్లుల్లిపాయలు ఒక్క నాలుగైదు వేసుకున్నాం. కొంచెం ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయినాకనే వెల్లుల్లిపాయలు వేసినాం. తర్వాత ఉల్లిగడ్డ, దీనిలో శనగపప్పులు వేసుకోవచ్చు, కానీ శనగపప్పులు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు. ఇక ఈరోజైతే నేను మినపప్పు వేస్తున్నా. ఇక తర్వాత దీనిలో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిది కాదు, ఇది డిఫరెంట్గా రావాలంటే ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి మనకు ఉప్మాకు ఎంత కారం అయితే కావాలి అనేది మనకు తెలుసుంటుంది కదా. పిల్లలు తింటే కొంచెం తక్కువ కారం వేసుకోవాలి, పెద్దవాళ్ళే అయితే కొంచెం మంచిగా నాలుగైదు వేసుకుంటే కరెక్ట్ ఉంటుంది. వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి కంపల్సరీ ఉండాలి. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కూడా ఉంది మన దగ్గర, ఎక్కువనే ఉంది కాబట్టి కరివేపాకు వేద్దాం. ఇక ఇప్పుడు రవ్వ కూడా రెడీగా ఉంచుకోవాలి. మరి రవ్వ రెడీగా ఉంచుకుందాం. అయితే ఇది బియ్యపు రవ్వతోటి, తర్వాత ఇడ్లీ రవ్వతోటి కూడా వేసుకోవచ్చు. మీకు ఏ రవ్వ ఇంట్రెస్ట్ ఉంటే ఆ రవ్వతోటి వేసుకోండి. ముంబై రవ్వతోటి కూడా వేసుకోవచ్చు, ఇష్టం. కానీ చేసే మెథడు పదార్థాలు వేరు అంతే. ఇక కొంచెం పప్పు వేడి కాగానే కొంచెం మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తాయి కదా, అప్పుడు మరి కరివేపాకు వేసేద్దాం. టోటల్గా డిఫరెంట్ ఉంటుంది ఇది. వెల్లుల్లిపాయలు, ఉల్లిగడ్డ మంచి బ్రౌన్ లాగా కావాలి, ఇట్లా కొంచెం ఎర్రెర్రగా కావాలి. అయిన తర్వాతనే ఇది రేటి ఫ్లేవర్ వస్తుంది. కారంగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒకటి నచ్చుతాయి కదా, అట్లా ఇది అప్పుడప్పుడు రేర్గా ట్రై చేస్తా. ఈరోజు మరి పచ్చిమిర్చి లేవని ఇట్లా ట్రై చేస్తున్నా. పచ్చిమిర్చి లేవు, ఉప్మా చేయాలి ఎట్లా అంటే ఈ మెథడ్. ఇక చూడండి, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు రవ్వ ఎన్ని గ్లాసులు అనుకుంటే అన్ని గ్లాసులు వేసేయాలి. మనం ఎప్పుడు చెప్పినట్టే ఒక ఒకరికి ఒక గ్లాస్ సరిపోతుంది. అట్లా మనం ఎన్నంటే వేసుకోవచ్చు.
ఇక చూడు, ఇక చూడండి, ఇక రవ్వ నాలుగు కప్పులు వేసినాను. టీ గ్లాసులు నాలుగు టీ గ్లాసులు వేసుకున్నాం. ఆయిల్ అవసరం లేదు ఎక్కువ, ఇది మనం ఇడ్లీ రవ్వతోటి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ చాలా తక్కువ తీసుకుంటుంది. ఇక పొడి పొడిగా రావాలనుకుంటే ఒక గ్లాస్ అయితే గ్లాస్న్నర వేయాలి. అదే ముంబై రవ్వతోటి చేస్తే కొంచెం మెత్తగా చేసుకోవచ్చు, ఇడ్లీ రవ్వతోటి మెత్తగా బాగుంటుంది, పొడి పొడిగానే బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఇక చూడండి ఉప్పు వేద్దాం. అయితే ఈ మార్నింగ్ నాకు థైరాయిడ్ ట్యాబ్లెటు తర్వాత పసుపు మింగడం ఉంటుంది కాబట్టి హాఫ్ అన్ అవర్ దానికే పోతుంది. పావు గంట పావు గంట గ్యాప్ ఇవ్వాలి. ఇక ఇప్పుడు మా వారు ఈ లోపల వాకింగ్ వేసుడు అవుతుంది. ఇక అప్పుడు మరి మన బ్రేక్ఫాస్ట్. ఒక ప్రత్యేకమైన రోజులైతే మార్నింగ్ లేసుడితోటి తొందరగా ఇక పూజ చేసుకుంటా. ఒక్కొక్క రోజు కొంచెం డల్లుగా ఉందో లేకుంటే అట్లాంటప్పుడు ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మనం స్నానమైనాక పూజ. ఇక రోజు స్ట్రిక్ట్గా ఉండాలంటే బాడీ సహకరించేది కదా. ఇప్పుడు వాటర్ బాయిల్ అయినాయి వేసేద్దాం. కొంచెం ఎక్కువ హీట్ అయినాయి వాటరు, ఎక్కువ హీట్ అయితే ఇట్లా పై ఇక మన ఉప్మా రెడీ అయింది. స్టోరేజ్ ప్రాబ్లం వల్ల ఇక నేను అన్నీ క్లియర్ చేసుకుంటుండేసరికి లేట్ అవుతుంది. సరే ఇక ఉప్మా అయితే సూపర్గా రెడీ అయింది. నేను ఎట్లా అనుకున్నానో అదే విధంగా వచ్చింది. ఇక ఎక్కువ చూపించడానికి వీల్లేదు, ఎందుకంటే ఇక స్పేస్ చాలా తక్కువ ఉంది. ఎడిటింగ్ చేసే వీడియోలు చాలా ఉన్నాయి, ఇక అటు ఇటు కూడా అవుతుంది, చేసుడు అవుతలేదు. ఇది కథ. మరి ఇప్పుడు మామిడికాయ చట్నీ నిన్న చేసిన దాంతో సర్వ్ చేసుకుందాం. ఇక ఉప్మా సూపర్ ఉంటుంది. అయితే ఎప్పుడు ఏ ఉప్మా తిన్నా ఏది తిన్నా కనీసం మూడు ఇడ్లీలు తింటే మనం ఎంత తింటామో అంత కంపల్సరీ తినాలి బ్రేక్ఫాస్ట్. టీ మరి నిన్న చట్నీ చేసిన ఇది మామిడికాయను పైన పొట్టు తీసేసి ఒక్కసారి మిక్సీ ఆన్ చేస్తే ఇట్లా కొంచెం ముక్కలు ముక్కలు అవుతుంది. అప్పుడు దీంట్లో కొద్దిగా ఆవపిండి, తర్వాత ఇక ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి పోపేసిన, ఉప్పు, పసుపు, కారం అవి కూడా వేయడం. ఇక సూపర్ ఉంటుంది ఈ చట్నీ ఉప్మా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మరి మన పూజ సంపూర్ణమైంది. ఈరోజు శనివారం. ఇక ఈరోజు అయితే చక్కెర పలుకులు నివేదించిన, ఇక వెంకటేశ్వర స్వామి వారికి పటిక బెల్లం సమర్పించిన. ఇక ఇప్పుడే దశాంగం ధూపం వేసినాం. ఇక వింజామర అయితే ఇంత చిన్నది దొరికింది. ఎక్కడికన్నా యాత్రలు పోయినప్పుడు మంచి తీసుకొచ్చుకోవాలి.
ఇక ఇక చూడండి, ఇక్కడైతే మనం రామాయణ ప్రవచనం వినడానికి పోయినాం కదా, చిన్న జీయర్ స్వామి వారు ఇచ్చిన యాపిల్. ఇక ఇది అప్పటికి తిందాం నైట్. ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ పెట్టి ఉంచిన. ఇక ఇప్పుడైతే తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చిన, ఇక అమ్మ మరదలు మాట్లాడుతూ ఉన్నాం. ఇక సడన్గా తనకు ఒక ఫోన్ కాల్ వస్తే తను మాట్లాడుతుంది. ఇక నేను అంత చూపిస్తున్నా. ఇల్లు ఒకసారి చూపిస్తాం అనుకున్నా కానీ ఇక ఇంకా టోటల్గా అన్నీ ప్లాంట్స్ అవి ఇవి ఇప్పుడిప్పుడే తెస్తుండ్రు కాబట్టి ఇక అన్నీ అయినాక చూపించుదామని అనుకుంటున్నా. ఇక అమ్మ అయితే ఊరికే వీడియో తీసుడు ఎందుకు అనుకుంటుంది, ఎందుకంటే ఫోటోలు వీడియోలు మనము ఇవన్నీ పెడదాం ఉన్నామని అమ్మకు తెలియదు. మొత్తానికి ఇక్కడ కొన్ని న్యాచురల్గా ఉండే ప్లాంట్స్ తెచ్చిండు తమ్ముడు. ఇవి చూడండి, సేమ్ న్యాచురల్ ప్లాంట్స్ లాగానే ఉన్నాయి. ఇక ఇండోర్ ప్లాంట్స్ కొన్ని న్యాచురల్గా పెట్టుకున్నా కానీ వాటర్ వాటరింగ్ పోయడం, అప్పుడప్పుడు సూర్యరశ్మి పెట్టడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఏ మొక్కలు పెట్టుకున్నా మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ. ఇవైతే న్యాచురల్గా ఉన్నాయి చూడండి, ఎంత న్యాచురల్గా ఉన్నాయి. ఐకియాలో తీసుకొచ్చిండట, భలే అనిపించింది. ఇక ఇప్పుడే ఇల్లు టోటల్గా వర్క్ కంప్లీట్ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని ఇంకా ఎక్కడెక్కడ ఏం పెట్టాలి అన్నట్టుగా అన్నీ మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు కనిపించినవి అన్నీ తెస్తుండ్రు. ఇంకా ఫుల్గా అన్నీ తెచ్చిన తర్వాత ఒకసారి చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇక గృహప్రవేశం అయిన తర్వాత వర్క్ కావడానికి ఒక నాలుగైదు నెలలు పట్టింది. ఇంకా ఇక ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ మన ఇంట్లో ఏ ప్లేస్ లేదు పెట్టడానికి బాగుంటుంది అన్నట్టుగా అదే దృష్టి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇక అట్లనే ఒక్కొక్కటి అన్నీ తెస్తుండ్రు. ఇక సరే అన్నీ అయిన తర్వాత ఒకసారి చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడండి, ఇవైతే భలే అనిపించినాయి బుద్ధుని పక్కకు. ఇది కూడా ఐకియల్నే తెచ్చిండ్రట, బాగుంది, భలే అనిపించింది. ఇక మరి ఇప్పుడైతే ఇక్కడనే ఉన్నా కాబట్టి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.